అయితే మూర్తి గారు, దురదృష్టం, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా కాలజ్ఞానంలో చెప్పారు, ఒక దివ్యమైన క్షేత్రములో స్వామివారికి ప్రసాదం మలినమైపోతుంది అని కాలజ్ఞానంలో చెప్పారు. ఆలయాల్లో ఒక ప్రసిద్ధమైన ఆలయాల్లో స్వామివారికి నివేదన చేసే ప్రసాదం కలుషితమవుతుంది అని. అంటే మనకు అర్థం కాలే కలుషితమైపోవడం అంటే ఏమిటని. ఈరోజు ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాలన పుణ్యమా అని మరి ఈరోజు ఇటువంటి బాధాకరమైన హృదయాలతో ఈ రోజు మనం ఈ ప్రసాదం విషయం పట్ల కలత చెంది కోట్లాది మంది హిందువుల గుండెలు పగిలి చాలా ఆక్రందనతో ఉన్నారండి. మూర్తి గారు చాలా బాధపడుతున్నారు. మా వెంకటేశ్వర స్వామి వీరికి ఏం అపచారం చేశారు, అపకారం చేశారు, వీళ్ళకి ఏం అన్యాయం చేశారు, ఇంతటి దేవుడికే వీళ్ళంత అపచారానికి ఒడిగట్టారని ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. మూర్తి గారు, గతంలో మనం ఎన్నో డిబేట్లో మనం పాల్గొన్నాం. గతంలో మనం చెప్పాం, అయ్యా తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి లడ్డు ఇంటికి రాకముందే పగిలిపోతుంది, ఒకసారి వైసీపీ ప్రభుత్వ నేతలారా, ఓ టీటీడీ సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారు, అప్పుడుండే చైర్మన్ అలా కరుణాకర్ రెడ్డి, ఒక్కసారి దయచేసి ఆ ప్రసాదం సువాసన పోయింది, ఆ ప్రసాదం తాలూకా తేగానే అవి విరిగిపోతున్నాయి, ఒకసారి దాని మీద దృష్టి పెట్టండి. ఇంతకు పూర్వం ప్రసాదం తెస్తే ఇంటిలో ఎక్కడ పెట్టినా కూడా వాసన వచ్చేది, తిరుమల ప్రసాదం మీ ఇంట్లో ఉందా అని అడిగేవారు పక్కింటి వారు వచ్చి, అటువంటి ప్రసాదం పవిత్రత పోతుంది, ఒకసారి దృష్టిలో పెట్టండి అని చెప్పి మనం గతంలో పదే పదే చెప్పాం. కనీసం విన్నారా మూర్తి గారు?
ఎదురు కేసులు కూడా పెడతారు.
ఆ ఎదురు కేసులు పెట్టారు. మన మీద.